నూనె వేయకుండా chicken biryani చేస్తాను పంట బియ్యంతో. మీకు నచ్చితే మీరు చేసుకోండి. అరకిలో బియ్యము, అరకిలో చికెను నేను చెంబుతోడు కొలిచి పోసుకుంటాను. అరకిలో నీళ్ళు పోసుకొని మంచిగా కడుక్కోవాలి. పంట బియ్యం కాబట్టి ఒకసారి కడిగితే చాలు, మేము ఒకటేసారి కడుగుతాం పంట బియ్యం. మంచిగా కడుక్కున్నాక ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. దీనిలో పట్టేటి చెప్తా. రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిగడ్డలు, అల్లం వెల్లిపాయ నూరి పెట్టుకున్న, ఒక కటోరుడు పెరుగు, పుదీనా, మసాలా, కొత్తిమీర, పసుపు, రెండు నిమ్మకాయలు, ఉప్పు, కారం, బగారా సామాను, నాలుగు యాలకులు, నాలుగు లవంగాలు. అరకిలో చికెను కంచుట్లో వేసుకోవాలి. ఒక చెంచా పసుపు వేసుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. రెండు చెంచాల కారం వేసుకోవాలి. పుదీనా వేసుకోవాలి. నాలుగు యాలకులు, నాలుగు లవంగాలు వేసుకోవాలి. బగారా సామాను, ఉల్లిగడ్డలు రెండు, ఒక రెండు చెంచాలు అల్లం వెల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, కటోరుడు పెరుగు కలుపుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఒక ఇరవై నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. మంచిగా ఉప్పు కారం పడుతుంది. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఒక ఇరవై నిమిషాలు మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. బాగా వేస్తానా నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు కాగినాయి, మంచిగా మసిలినాయి. ఇక రెండు బగారా ఆకులు వేసుకోవాలి. బగారా పువ్వు వేసుకోవాలి. రెండు దాల్చిన చెక్కలు వేసుకోవాలి. నాలుగు లవంగాయలు వేసుకోవాలి. నాలుగు యాలకులు వేసుకోవాలి. పుదీనా, ఒక పచ్చిమిరపకాయ కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిగడ్డ, కొంచెం కొత్తిమీర, ఒక నిమ్మకాయ వక్క పిండి పోసుకోవాలి.
ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. మూత పెట్టుకోవాలి. నీళ్ళు మసులుతున్నాయి. ఇక నీళ్ళు మసిలేటప్పుడు అన్నం బియ్యం వేసుకోవాలి. పెద్ద పలుకు మీద ఉడికేదాకా ఉంచుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. పెద్ద పలుకు మీద ఉడికింది. ఇక వంచుకుందాం జల్లెట్లకు. జల్లెట్ల పోసుకొని మూత పెట్టుకోవాలి, గాలి పోకుండా. పొయ్యి మీద పెట్టుకుందాం ఒక ఐదు నిమిషాలు. ఒక ఐదు నిమిషాలు పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇక కొంచెం ఐదు నిమిషాలు అయింది, తుక్క తుక్కు ఉడికింది. ఇక దించుకుందాం. ఇప్పుడు ఉడకబెట్టుకున్న అన్నం ఇలా పోసుకుందాం. కొంచెం మసాలా వేసుకోవాలి. ఒక నిమ్మకాయ పిండుకోవాలి. పెద్ద పలుకు మీద అంచుకున్న అన్నం చికెన్ మీద పోసుకోవాలి. చికెన్ మీద కొత్తిమీర చల్లుకోవాలి. పైన పొయ్యి మీద పెట్టుకోవాలి. చిన్నగా మంట పెట్టి కట్టెలు తీసేసుకోవాలి. అగ్గినిప్పుకల మీద ఉమ్మగిలుతుంది మంచిగా. ఇక ఇక మంచిగా ఉమ్మగిలింది. అగ్గినిప్పుకల మీద ఉమ్మగిలాలి. పది నిమిషాలు అగ్గినిప్పుకల మీద ఉండాలి. దించుకుందాం.
నూనె లేకుండా chicken biryani ఇట్నే ఉంటుంది. మీరు బాస్మతి బియ్యం చేసుకుంటారు కాబట్టి జర పుల్లలు పుల్లలు ఉంటుంది, మంచిగా ఉంది. మీరు కూడా ఇట్నే చేసుకోర్రి. నా వీడియో నచ్చితే నాకు సపోర్ట్ చేయండి.